హాయ్, నేను తమిళనాడు మన ముఖ్యమంత్రి జయలలిత గారిని కవరేజ్ చేయడానికి చెన్నై వచ్చాను. సెప్టెంబర్ 22వ తారీఖు అర్ధరాత్రి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారిని మన అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ రోజు ఏ కారణం చేత, ఏ ఆరోగ్యం బాగాలేక, ఎలాంటి పరిస్థితిలో హాస్పిటల్లో జాయిన్ చేశారో ఒక నెల రోజుల తర్వాత కూడా అదే పరిస్థితి ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. కానీ అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, బాగుపడుతుంది, అన్నం కూడా తింటుంది, అందరితో మాట్లాడగలుగుతుంది అని అందరూ చెప్పుకుంటూ ఉన్నా, ప్రజలందరూ చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరూ లేరు. తన క్యాబినెట్లోని మినిస్టర్లు ఎంతోమంది హాస్పిటల్కి వస్తూ పోతూ ఉన్నారు. కానీ ఆమె దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరూ లేరు. పెద్ద పెద్ద డాక్టర్లు వస్తూ ఉన్నారు. లండన్ నుంచి డాక్టర్లు వచ్చారు, సింగపూర్ నుంచి డాక్టర్లు వచ్చారు, ఢిల్లీ నుంచి హేమ్ డాక్టర్లు వచ్చారు. ఇలా ప్రపంచం మొత్తం చాలా పెద్ద పెద్ద పేరున్న పెద్ద డాక్టర్లు వచ్చి ముఖ్యమంత్రి జయలలిత గారిని చూసి వెళ్తున్నారు. కానీ ఆరోగ్య పరిస్థితి మాత్రం ఏమైంది, ఎలా ఉంది, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అన్న విషయం మాత్రం ఇప్పటికీ స్పష్టంగా ఎవరూ చెప్పలేకున్నారు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలం, అమ్మ మాత్రం ప్రాణాలతోనే ఉన్నారు, ఆరోగ్యంగా కోలుకుంటున్నారన్నదేమో వాస్తవం. కానీ అమ్మ ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారు అన్నది ఎవరూ చెప్పలేని పరిస్థితి. ఆ రోజున ఒక నెల రోజుల క్రితం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తమిళనాడు ప్రజలందరూ చాలా బాధతో గగ్గోలు పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో పూజలు, హోమాలు, వ్రతాలు ఎంతోమంది ప్రతిరోజు చేస్తూనే ఉన్నారు. ఆఖరికి పేరు మోసిన తమిళనాడు డాక్టర్లు కూడా హోమం నిర్వహించారు. అమ్మ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని, త్వరగా ఇంటికి రావాలని చాలామంది చాలా రకాలుగా హోమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా పెద్ద పెద్ద నాయకులు, లీడర్లు, ఆమెకు తెలిసిన సన్నిహితంగా మెలిగిన పెద్ద పెద్ద పార్టీ లీడర్సు, మరి రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్, అబ్బో చాలామంది ఆమెను చూడటానికి వస్తూ ఉన్నారు.
వచ్చి చూసి వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా చెప్పే విషయం ఏంటంటే, అమ్మ ఆరోగ్యం బాగుంది, కోలుకుంటున్నారు, త్వరగా ఇంటికి వస్తారు అని. కానీ ఇప్పటి వరకు వచ్చిన నాయకులు ఎవరూ కూడా జయలలిత గారిని చూడలేదు. రాహుల్ గాంధీ వచ్చారు, చూడలేదు. అమిత్ షా గారు వచ్చారు, చూడలేదు. వెంకయ్యనాయుడు గారు వచ్చారు, చూడలేదు. ఏపీ నుంచి కూడా సుజనా చౌదరి గారు వచ్చారు, మురళీమోహన్ గారు వచ్చారు, సీఎం రమేష్ గారు వచ్చారు. ఇలా చాలామంది ఆమెను చూడడానికి వచ్చారు. కానీ ఎవరూ చూసే పరిస్థితి లేదు. ఎవరిని కూడా ఆమె దగ్గర దాకా తీసుకెళ్ళిన దాఖలాలు లేవు. ఓన్లీ డాక్టర్స్ మరియు ఇక్కడ మినిస్టర్స్ మాత్రమే వాళ్ళను కలిసి వాళ్ళతో సమాచారాన్ని తెలుసుకుని అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇలా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆమె సమాచారం, పూర్తి సమాచారం ప్రజలకి తెలియలేదు. అక్కడున్న మీడియాకు కూడా తెలియపరచలేదు. ఇందులో మర్మం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ మర్మం తెలియక ప్రజలు, తమిళనాడు ప్రజలు ఎంతో బాధతో కుసించిపోతున్నారు. అమ్మ ఆరోగ్యాన్ని ఎలా ఉంది ఏంటి అన్నది ప్రజలందరికీ తెలపాలని ప్రజలందరూ రోజు పూజలు పునస్కారాలు చేస్తూ ఎంతో బాధతో తిండి తిని తినక చేస్తున్నారు. ఆ రోజు నుంచి కూడా నేను ఈ అపోలో హాస్పిటల్ దగ్గర రిపోర్ట్ చేస్తూ ఉన్నాను. నాకున్న సమాచారం ఇది. Pratap Gummana, Chennai. Thank you.